హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఈరోజు ఈ ఎన్నికలకు సంబంధించి ప్రచారానికి లాస్ట్ రోజు కాబట్టి ఈ సర్వేలు ముఖ్యంగా అనేక రకాలైన కంపెనీలు సర్వేలు చేస్తూ ఉన్నాయి. సరే, గ్రౌండ్ లెవెల్ రిపోర్టు ఏ విధంగా ఉంది ఏంటి అనే అంశాలు 175 అసెంబ్లీ సెగ్మెంట్లు, అదేవిధంగా 25 పార్లమెంటుకి సంబంధించి రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ 25 పార్లమెంటరీ సెగ్మెంట్లు వాటికి అసలు ఎలా ఉంది ఏంటి అనే అంశాలని మన చాణక్య స్ట్రాటజీస్ అధినేత అయినటువంటి ముఖేష్ వచ్చారు. ఆయన తెలియజేస్తారు అసలు ఏ ఏ నియోజకవర్గంలో, అంటే పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏ పార్టీ ఎంత బలంగా ఉంది, ఒకవేళ ఓడిపోతుంటే ఎందుకు ఓడిపోతుంది అనే అంశాలను కూడా చర్చించబోతున్నారు. హాయ్ అండి ముఖేష్ గారు,
హలో ప్రసాద్ గారు,
చెప్పండి. 25 పార్లమెంటరీ సెగ్మెంట్లలో
ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ టోటల్ మనకు 25 పార్లమెంట్ సెగ్మెంట్స్లో మనం చూసుకున్నట్లయితే ఇంకా రేపు లేదు ఎల్లుండి ఎలక్షన్స్ ఉన్నాయి. ఒక 25 పార్లమెంట్లలో ఇప్పటికే అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా చూసుకునేదంటే TDP కి అయితే మంచి మెజారిటీ వచ్చే అవకాశం అయితే క్లియర్గా కూటమికి అయితే కనిపిస్తుంది. ఇక పార్లమెంట్లో ఎలా ఉండబోతుందని ఒకసారి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ మనకున్న పార్లమెంట్కి వచ్చేసరికి మొదట అరకు నుంచి మొదలు పెట్టుకుందాం. అరకు నుంచి చూసుకున్నట్లయితే అరకు మనకు అక్కడ ట్రైబల్ ఏరియా రిజర్వ్డ్.
ఎస్,
ఇక్కడ చూస్తే ఈ పార్లమెంట్కి వచ్చేసరికి వైసీపీ విజయం సాధించే అవకాశాలు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి మొదటి నుంచి.
దాదాపుగా మొదటి నుంచి కూడా వైసీపీనే.
అయితే కొంచెం ఫైట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి మన BJP అభ్యర్థి. బట్ ఇక్కడ ఏంటంటే విజయం మాత్రం వైసీపీ వరించే అవకాశాలు ఉన్నాయి.
వైసీపీని వరిస్తుంది
ఇక శ్రీకాకుళం నుంచి సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో మరొకసారి విజయాన్ని తన ఖాతాలో వేసుకుని పోతున్నారు.
ఖచ్చితంగా.
మంచి భారీ మెజార్టీ కూడా రాబోతుంది అక్కడ.
ఓకే.
ఇక విజయనగరంకి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ fight in between YCP TDP ఉన్న TDP నుంచి పెద్దగా ఫైట్ అనేది తక్కువగా ఉండింది.
ఓకే.
అంటే ఇక్కడ విజయనగరం అనేది YSRCP అభ్యర్థి స్పష్టమైన మెజార్టీతో విజయం సాధించబోతున్నాడు. ఇక విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ ఈ మూడు చూస్తే విశాఖపట్నం కానీ అనకాపల్లిలో సీఎం రమేష్ గారు BJP అభ్యర్థి కానీ, విశాఖపట్నం కూటమి అభ్యర్థి కానీ, కాకినాడ జనసేన అభ్యర్థి కానీ ఉదయ్ చూస్తే ఇక్కడ జనసేన అభ్యర్థి స్పష్టమైన మెజారిటీతో విజయం సాధిస్తున్నారు.
భరత్, ఉదయ్
అనకాపల్లిలో సీఎం రమేష్ గారు కూడా స్పష్టమైన మెజారిటీతోటే విజయం అంటే ఫైట్ పెద్దగా లేకపోయినా స్పష్టమైన మెజారిటీ అనేది రాబోతుంది.
లేదు. మరి విశాఖపట్నంలో
విశాఖపట్నం కూడా భరత్ స్పష్టమైన మెజారిటీతో, పెద్దగా ఫైట్ ఏమి ఉండదు, స్పష్టమైన మెజారిటీతో, పెద్ద ఫైట్ ఏం లేదు అక్కడ, స్పష్టమైన మెజారిటీ కనిపిస్తుంది.
ఇది బొత్స ఝాన్సీ గారు ఉన్నారు కదా పోటీలో, ఆయన. ఓకే.
ఇక్కడ ఈ మూడు పార్లమెంట్ సెగ్మెంట్స్లో TDP, BJP, YSRCP, అదే సారీ జనసేన ముగ్గురు అభ్యర్థులు కూడా కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తున్నారు.
జనసేన మొత్తం
ఇక అమలాపురం చూస్తే కూటమి అభ్యర్థి ఇక్కడ విజయం సాధిస్తున్నారు. ఇక్కడ కూడా ఫైట్ కొంచెం ఉంది, బట్ ఏంటంటే స్వల్ప తేడాతో విజయం సాధించబోతున్నారు. ఇక రాజమండ్రిని చూస్తే దగ్గుపాటి పురంధరేశ్వరి గట్టి ఫైట్ ఇస్తున్నారు.
పురంధేశ్వరి గారు.
ఇక్కడ కూడా ఒక మంచి మెజార్టీ అంటే 30,000 to 50,000 majority తోటి రాజమండ్రి కూడా కూటమి ఖాతాలో పడుతుంది. అండ్ ఏలూరు పార్లమెంట్కి వచ్చేసరికి సారీ
నర్సాపురం పరిస్థితి శ్రీనివాస్ వర్మ గారు మరి కూటమి అభ్యర్థి.
కూటమి అభ్యర్థి. నర్సాపురం కూడా 100% కూటమి అభ్యర్థి, BJP నుంచి కంటెస్ట్ చేస్తున్న కూటమి అభ్యర్థి నర్సాపురం నుంచి విజయం సాధించబోతున్నారు.
మెజార్టీ, మంచి మెజార్టీ వస్తుందా?
మంచి మెజార్టీ వస్తుంది. అండ్ అక్కడ త్రిబుల్ ఆర్ ఎఫెక్ట్ కూడా కొంచెం సానుభూతి పరులు కూడా ఇక్కడ వన్ సైడ్ కలిసి పనిచేస్తున్నారు.
ఓకే. కలిసి పనిచేస్తున్నారు. ఓకే.
100% స్పష్టమైన మెజార్టీ నర్సాపురం కనబడుతుంది. ఏలూరు కొంత ఫైట్ ఇస్తున్న YSRCP వాళ్ళు గట్టి ఫైట్ ఇస్తున్నారు ఏలూరు పార్లమెంటు. ఇక్కడ బీసీ ఓట్ బ్యాంక్ బాగా పోలరైజ్ అవుతుంది. చూసుకున్నట్లయితే ఫైట్ ఉన్నప్పుడు స్వల్ప తేడాతో ఏలూరు కూటమి అభ్యర్థి అయిన పుట్ట మహేష్ యాదవ్ గెలవబోతున్నారు.
కూటమి గట్టెక్కుతుందంటారా? పుట్ట మహేష్ యాదవ్.
ఇక మచిలీపట్నంకి వచ్చేసరికి బాలశౌరి గారు ఖచ్చితమైన మెజార్టీ 1,00,000 పైచీలకు మెజార్టీ తోటి మంచి మెజార్టీ తోటి బాలశౌరి గారు ఇక్కడ విజయం సాధించబోతున్నారు, జనసేన అభ్యర్థి.
ఓ, 1,00,000 పైన మెజార్టీ వస్తుందా?
ఇక మచిలీపట్నం చూస్తే అసెంబ్లీలో కూడా అన్ని అసెంబ్లీలో ఒక పామరు మినాయించి పామరు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి, క్లీన్ స్వీప్ అయ్యే అవకాశాలు కూడా అసెంబ్లీలో కూడా కనపడుతుంది.
ఓకే.
అండ్ విజయవాడకు వచ్చేసరికి ఇక్కడ అసెంబ్లీలోకి వచ్చేసరికి ఈ పార్లమెంటు కొంచెం దాని గురించి డిస్కస్ చేసుకోవాలి మనం. ఎందుకంటే ఇక్కడ సొంత అన్నదమ్ములు కంటెస్ట్ చేస్తున్నారు TDP నుంచి, వైసీపీ నుంచి. ఇక్కడ ప్రజల్లో పార్టీల పరంగా కాకుండా మనం సర్వే చేస్తున్నప్పుడు గమనించిన విషయం ఏంటంటే ఇద్దరు అన్నదమ్ములు అన్న ఒక విషయం ప్రజల నుంచి వినిపించి, విజయవాడ ఎంపీ అంటే ఫస్ట్ నాని పేరే గుర్తొస్తుంది. యాక్చువల్గా చిన్ని పేరు అనేది నానలేదు, చిన్ని పేరు అనేది నియోజకవర్గంలో ఇంతవరకు కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో వెళ్ళలేదు.
గత రెండు పర్యాయాలు ఆయనే ఉన్నారు కదా ఎంపీగా.
అట్ the same time ఒక TDP వేవ్, TDP జెండా ఒకటే అక్కడ TDP అభ్యర్థిని మోస్తుంది తప్ప TDP అభ్యర్థిని అభ్యర్థిని జెండా మోయడం లేదు అక్కడ. అంటే పార్టీ వల్ల వచ్చే గ్రాఫే తనకు కొంచెం కలిసి వస్తుంది. కానీ విజయవాడ ఎంపీగా ప్రజలు మాత్రం నానినే, అంటే ప్రతి 10 మందిలో 6గురు 7గురు నానినే ఇంకా మాట్లాడుకోవడం ఏంటంటే రేపొద్దున అసెంబ్లీలలో మార్పులు ఉన్నప్పటికీ ఇక్కడ పార్లమెంట్కి వచ్చేసరికి నాని కొంచెం కలిసి వచ్చే అవకాశాలు క్లియర్గా స్పష్టంగా మనం గమనించడం జరిగింది. అక్కడ ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా విజయవాడ ఈస్ట్ కావచ్చు, వెస్ట్ కావచ్చు, సారీ ఈస్ట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, వెస్ట్ కావచ్చు, మైలవరం కావచ్చు, తిరువూరు కావచ్చు, మనం జగ్గయ్యపేట, నందిగామ చూస్తే 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా టాటా ట్రస్ట్ ద్వారా నాని గత 10 సంవత్సరాల నుంచి ప్రజలకు ఏదైతే సేవలు అందించారో ఆ విషయాన్ని ప్రజలు ఆడ బాగా గుర్తుపెట్టుకున్నారు.
జగ్గయ్యపేట కావచ్చు, నందిగామ.
సో ఈసారి నానికి అన్యాయం జరిగింది కాబట్టి నానిని మళ్ళీ ఒకసారి గెలిపించుకుందాం అన్న ఒక ఈక్వేషన్ తోటి అయితే ప్రజలు అక్కడ డిసైడ్ అయిపోయారు. పార్లమెంట్లో ఓటు అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది.
అయితే ఇక్కడ నాదో చిన్న డౌట్ అండి. మామూలుగా నాని గారికి విడిగా గత 2 పర్యాయాలుగా ఎంపీగా ఉన్నాడు. సో పబ్లిక్లో కూడా నాని అంటే ఎంపీ అనేది ఉంది. కాకపోతే నాని అంటే TDP, TDP అంటే నానిది అనేది కూడా ఉంది.
అన్నారు.
సో ఇప్పుడు ఆయన వైసీపీలోకి మారినా కానీ ఆయన ఇంకా TDP లోనే ఉన్నారన్న ఫీలింగ్తో కూడా కొంతమంది ఉన్నారు.
అయితే అక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది, మనం అది కూడా గమనించడం. ఒక ఏజ్ ఫ్యాక్టర్లో నానిని ఇంకా TDP అనుకుంటున్నారు కొంతమంది, కానీ ఇప్పుడు 1 వీక్ బ్యాక్ వరకు ఉన్న ఈక్వేషన్ ఇప్పుడు లేదు.
అదే అదే
ఆల్మోస్ట్ అందరూ కూడా నాని సింబలు, నెంబరు అవన్నీ కూడా ప్రజల్లో వాళ్ళ ప్రచారంలో అయితే ధీటుగానే ఉన్నారు.
బలంగానే తీసుకెళ్ళారంటారా?
TDP తో కంపేర్ చేశారు, బాగా గ్రౌండ్ రూట్లో తీసుకెళ్లారు.
ఓకే
100% అయితే నానికి అక్కడ స్వల్ప తేడాతో విజయం సాధించే అవకాశాలు క్లియర్గా కనబడుతున్నాయి.
ఓకే.
అండ్ గుంటూరుకు వచ్చేసరికి పెమ్మసాని చంద్రశేఖర్ ఖచ్చితమైన మెజార్టీతోటి 1,00,000 1.5 లక్షల మధ్యలో మెజార్టీ ఉండబోతుంది, బంపర్ మెజార్టీ ఉండబోతుంది.
గుంటూరు బంపర్ మెజార్టీ అంటారా? ఓకే.
ఇంకా నర్సరావుపేట లావు కృష్ణదేవరాయలు అండ్
కృష్ణదేవరాయలు గారు వర్సెస్ అనిల్ కుమార్ యాదవ్.
అనిల్ కుమార్ యాదవ్ మధ్య గట్టి పోటీ ఉన్నప్పటికీ కృష్ణదేవరాయకి మరొకసారి ప్రజలు పట్టం కట్టే అవకాశాలు క్లియర్గా మనకు అన్ని సర్వేల్లో చెప్తున్నాయి, మన సర్వేలో కూడా అదే చెప్తుంది. అండ్ బాపట్లకు వచ్చేసరికి ఏంటంటే మరొకసారి ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ మనకు కూటమి అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి. ఒంగోలు నుంచి కూడా
సో అయితే ఇక్కడ నందిగం సురేష్ ఓడిపోబోతున్నారంటారు.
ఓడిపోబోతున్నారు. ఒంగోలులో YSRCP పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కూటమి అభ్యర్థి చేతిలో స్వల్ప తేడాతో ఓడిపోతున్నారు. ఎందుకంటే అక్కడ పెద్ద మెజార్టీ రాదు, 50,000 లోపే. బట్ క్లియర్గా అయితే మాగుంట శ్రీనివాసరెడ్డి క్లియర్.
మాగుంట శ్రీనివాసరెడ్డి గెలవబోతున్నారు.
ఇంకా నంద్యాల పార్లమెంటు YSRCP గెలుచుకుంటుంది.
ఇది మొదటి నుంచి వైసీపీలోనే ఉంది.
కర్నూలులో ఉన్న 2 పార్లమెంట్లలో ఒకటి బీసీ పార్లమెంట్ ఏదైతే కర్నూలు టౌన్ పార్లమెంట్ ఉందో అక్కడ స్వల్ప తేడాతోటి ఈసారి అక్కడ బస్తిపాటి నాగరాజును గెలిపించుకుందామని అక్కడ ప్రజలు, అంటే BC vote bank and Reddy vote bank అంతా కూడా కూటమిని గెలిపించుకోవడానికి సిద్ధపడేట్టు తెలుస్తుంది.
కూటమి గెలవబోతుందా? ఓ
అనంతపూర్కి వచ్చేసరికి ఇక్కడ అంబికా లక్ష్మీనారాయణ TDP నుంచి కూటమి నుంచి పోటీ చేస్తున్న అంబికా లక్ష్మీనారాయణకి అక్కడ మనకు చూస్తుండేది బోయా వాల్మీకి కానీ కుర్బా కమ్యూనిటీలు ఎక్కువ ఉంటాయి.
అవును, అవును.
అక్కడంతా కూడా ఒక కలిసికట్టుగా యూనిటీగా మీటింగ్స్ పెట్టుకొని ఈసారి అంబికా లక్ష్మీనారాయణ గెలిపించుకుందాం అని ఒక ఈక్వేషన్ మీద ఉన్నట్టు అక్కడ క్లియర్గా స్పష్టంగా కన్సాలిడేట్ అయింది.
ఓ అదంతా కన్సాలిడేట్ అయిందనమాట.
అండ్ హిందూపూరు పార్థసారథి 100% ఇక్కడ కూటమి విజయం సాధించబోతుంది.
హిందూపూర్ ఇక్కడ డౌట్ లేదులేండి, ఫస్ట్ నుంచి కూడా కూటమి గెలవబోతుందని చెప్పేసి.
ఇక కడప వచ్చేసి మరొకసారి వైసీపీ ఖాతాలో. షర్మిల ఎఫెక్ట్ పెద్దగా ఏమీ ఉండదు, ఒక లక్ష లక్షన్నర వరకు ఓట్లు చీల్చుతాయి తప్ప 100% అయితే YSRCP మళ్ళీ ఒకసారి అవినాష్ గెలిచారు.
అవినాష్ రెడ్డి మళ్ళీ గెలవబోతున్నారా?
ఒకవేళ షర్మిల గారు ఒక 2.5 లక్షల ఓటుపై చిలకగలిగితే TDP ఖాతాలో పడే అవకాశం కూడా ఉంది, కూటమి ఖాతాలో.
చీల్స్తే ఓ ఏదైనా కొంత డేంజర్ జోన్ అయితే ఉంది.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఓట్ బ్యాంక్ డేంజర్ జోన్ ఉంది. ఇక నెల్లూరుకి వచ్చేసరికి కూటమి గెలవబోతుంది మళ్ళొకసారి. అంటే పోయినసారి YSRCP గెలిచింది, ఈసారి కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలవబోతున్నాడు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు
ఇక తిరుపతి వచ్చేసరికి కొంచెం ఫైట్ ఇస్తుంది, బట్ క్యాంపెయిన్ విషయంలో కొంచెం వెనకడుగులో ఉండడం వల్ల కొంచెం ఫైట్ సిచ్యువేషన్లో ఉంది.
వెనకడుగులో ఉన్నారా?
ఇంకా రాజంపేట YSRCPకి స్పష్టమైన మెజార్టీ రాబోతుంది, మిథున్ రెడ్డి గెలవబోతున్నాడు.
ఓకే. ఓ
చిత్తూరు నుంచి YSRCP పార్టీ అభ్యర్థి స్పష్టమైన మెజార్టీతో గెలుస్తున్నారు. టోటల్గా చూస్తే మనకు కూటమికి అంటే ఒక్క స్థానంలో మాత్రం ఫైట్ ఉంటుంది.
17 స్థానాలు అంటే సుమారు 16 నుంచి 17 స్థానాలు కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు.
కూటమికి అవకాశం ఉంది, వైసీపీ గెలబోతుంది
7 నుంచి 8 స్థానాలు YSRCP అభ్యర్థులు గెలుస్తున్నారు. ఓవరాల్ అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కూటమికి, ఎన్డీఏ కూటమికి 16 స్థానాలు అయితే ఖచ్చితంగా రాబోతున్నాయని క్లియర్గా తెలుస్తుంది.
పక్కా. ఇదండి పరిస్థితి. ఉన్న 25 పార్లమెంటరీ సెగ్మెంట్లకు గాను 16 నుంచి 17 స్థానాలు కూటమి, ఒక 7 నుంచి 8 స్థానాలను వైసీపీ కైవసం చేసుకోబోతుంది అని చెప్పేసి Chanakya Strategies అధినేత ముఖేష్ గారు చెప్పారు. మరి చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.